హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏంటంటే egg masala curry అండి. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ స్టైల్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి, షూర్గా మీకైతే నచ్చుతుంది. కర్రీ అనేది అంత టేస్టీగా అంత బాగుంటుందండి. సో ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ చేసేయండి. సో ఇప్పుడు ఆ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. సో బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అయితే మనం పైన పార్ట్ అయితే రిమూవ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. సో నాకు నా వాయిస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, జలుబు చేసిందనమాట. సో ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక ఫోర్ are five పండిన టమాటోస్ని అయితే తీసుకొని ప్యూరీ చేసుకోవాలి. సో పండిన టమాటోస్ అయితే మనకు ప్యూరీ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అయితే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. లోపల చందమామ అనేది ఎక్కడ సపరేట్ అవ్వకుండా చూసుకోండి. సో చాలా జాగ్రత్తగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ నేను కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే మనకు ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఈ ప్యాన్ అయితే తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కారం, కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకొని ముందుగా మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్న ఎగ్స్ను అయితే ఫ్రై చేసుకోవాలి. సో రివర్స్గా వేసి చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసుకోండి. చందమామ అనేది సపరేట్ అయితే మన కర్రీ అనేది బాగుండదు. సో అదే ఆయిల్లోకి కొన్ని స్పైసెస్ అయితే వేసుకోవాలి. చెక్క, ఇలాచి, ఒక మూడు లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద మీడియం సైజ్ ఆనియన్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి సాఫ్ట్ అయిపోతాయండి. సో ఇలా సాఫ్ట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలపాలి. సో ఇప్పుడు మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని అయితే యాడ్ చేసుకొని ఆనియన్స్, ఆయిల్, ప్యూరీ అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మనం ఈ స్టేజ్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం, ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నానండి. మీకు అవసరం లేదనిపిస్తే గరం మసాలా స్కిప్ చేసుకోవచ్చు.
సో ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలిపిన తర్వాత ఈ స్టేజ్లో మనం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల మన కర్రీ అనేది దాబా స్టైల్లో వస్తుంది. సో ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని కన్సిస్టెన్సీ మనకు ఈ విధంగా వచ్చినప్పుడు ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఎగ్స్ వేసిన తర్వాత ఎక్కువగా కుక్ చేయాల్సిన పని లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. అంతే అండి. లాస్ట్లో మనకి ఈ కర్రీ చిక్కగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడం అంతే. మనకు ఎంతో tasty tasty dhaba style masala egg curry అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా చాలా బాగుంటుందండి. నేను రెగ్యులర్గా చేసే కర్రీ ఇది. Thanks for watching. Please subscribe for.